Welcome back to Sowmya Telugu channel. నేను మీ సౌమ్యని. మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ సలహా కోసం ఏమైనా చూస్తుంటే మీరు కరెక్ట్ ప్లాట్ఫామ్కి వచ్చారు అనేసి చెప్పవచ్చు. ఈరోజు మేము మన ఆంధ్రప్రదేశంలో అత్యంత హాట్ టాపిక్ తిరుపతిలో రియల్ ఎస్టేట్లో మేము ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఎంత నిజంగానే సేఫ్గా ఉందా, ఇది మన టాపిక్. తిరుపతి కేవలం స్పిరిచువల్ సెంటర్ కాదు, ఇది చాలా ఫాస్టెస్ట్ గ్రోత్ అవుతున్న సిటీస్లో ఒకటే అనేసి చెప్పొచ్చు. ఈ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుండే వల్ల మన ఇన్వెస్ట్మెంట్కి ఎంత సెక్యూర్గా ఉంటుంది, దీనివల్ల వచ్చే రిస్క్లు ఎంత, అలాగే దీంట్లో వచ్చే ప్రాఫిట్ ఎంత, మేము ఏ ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మంచి ప్రాఫిట్ని మేము చూడొచ్చు, ఇవన్నీ మేము ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కానీ మీరు ఈ లా ఈ వీడియోని లాస్ట్ వరకు మీరు చూడండి. మొదటిగా తిరుపతి రియల్ ఎస్టేట్ ఎందుకు అంత స్పెషల్గా ఉందో అనేసి తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటే దీని వెనకాల బలమైన మూడు రీజన్స్లు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి స్పిరిచువల్ హబ్. శ్రీవారి టెంపుల్ గురించి మనందరికీ తెలిసిండేదే. ఈ ఒక్క రీజన్ వల్ల ఇయర్ ఫుల్ కోట్ల మంది యాత్రికులు వస్తూనే ఉంటారు. సో దీన్ని బట్టి ఇక్కడ హోటల్స్ కానీ అలాగే రెంట్ హౌస్ షాప్స్కు స్టేబుల్ డిమాండ్ను ఇక్కడ క్రియేట్ చేస్తుంది. దీనివల్ల ధరలు ఎప్పుడూనూ ఒక ఫ్లోర్లోనే ఉంటుంది. తిరుపతి రియల్ ఎస్టేట్ చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ఇంకొక రీజన్ వచ్చేసి ఎకనామిక్ ఇంజిన్. తిరుపతి ప్రభుత్వం బిగ్ ఎకనామిక్ సెంటర్గా ప్రోత్సహిస్తుంది. ఇక్కడ E M C, electronic cluster, aerospace park అలాగే IT సంస్థలు పెరుగుతూనే ఉన్నాయి. వీటి కారణంగా మంచి జీతాలు ఉన్న ప్రొఫెషనల్ ఎంప్లాయీస్ వస్తున్నారు. ఇది హౌసింగ్ డిమాండ్ను పెంచుతూ ఉంది. థర్డ్ రీజన్ వచ్చేసి సోషల్ హబ్. తిరుపతిలో పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో అలాగనే ఎస్విఐఎంఎస్ లాంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నాయి. స్టూడెంట్స్, డాక్టర్స్లు, ఫ్యాకల్టీ కారణంగా రెంటెడ్ తీసుకునే వారి మార్కెట్ చాలా బలంగా ఉంటుంది. ఇది మీ రెంటల్ ఇన్కమ్కి మంచి భరోసా ఇస్తుంది. ప్రతి ఊర్లో ఉండే రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్, రిస్క్లే ఈ తిరుపతిలో సహా ఉన్నాయి. అదేంటో ఫస్ట్ మేము తెలుసుకుందాం. ల్యాండ్ స్కామ్ అలాగే టైటిల్ క్లారిటీ. సిటీ చాలా ఫాస్ట్గా ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి ఇక్కడున్న ప్రాంతంలో ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, టైటిల్ను మీరు సరిగా చెక్ చేయకపోతే చాలా పెద్ద సమస్యలో మీరు పడతారు. దీని సేఫ్టీ టిప్ ఏంటి అంటే మీరు టూడా డిటీసీపీ అప్రూవల్ ఉన్న ఆ ప్లాట్లోనే మీరు ఇన్వెస్ట్ చేస్తే చాలానే మంచిది. అలాగనే లోకల్లో ఉన్న లాయర్ ప్రతి డాక్యుమెంట్ను మీరు ఖచ్చితంగా వెరిఫై చేయించండి.
తిరుపతి ఆధ్యాత్మిక బ్రాండ్ వల్ల కొన్నిసార్లు రేట్లు ఊహించని దానికంటే ఎక్కువగానే పెరిగిపోతాయి. దీన్నే స్పెక్యులేషన్ అంటారు. అందుకే తొందరపడి కొనకుండా రేట్లు జస్టిఫై చేసి ఏది కరెక్ట్ రేటో దాన్ని మీరు అప్పుడు తీసుకుంటే మంచిది. అలాగే రోడ్, వాటర్ సప్లై లాంటి ప్రస్తుతం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. దానిపైన కేవలం ఇవన్నీ ఫ్యూచర్లో వస్తాయి అనే హోప్తో కాదు. అలాగనే మీరు కొంటున్న భూమి నివాసం ఆ జోన్ చేయబడిందో లేదో అనేసి కూడా మీరు చెక్ చేయాల్సి వస్తుంది. అగ్రికల్చర్ భూమిని కన్వర్ట్ చేయడానికి టైం అలాగే రిస్క్ రెండూ ఎక్కువే. అలాగే మీరు చూస్తున్న ఏరియాలో వాటర్ సప్లై ఎలాగుందో అది కూడా చెక్ చేయండి. అయితే ఎక్కడ మేము ఇన్వెస్ట్ చేస్తే సేఫ్ అనేసి అడుగుతున్నారా? మీరు ఇంటెలిజెంట్గా ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇది సురక్షితమే. ఇక్కడ ప్రస్తుత ట్రెండ్ ప్రకారం రెండు సేఫ్ జోన్లు ఉన్నాయి. ఫస్ట్ జోన్ వచ్చేసి ఆ రేణిగుంట ఎయిర్పోర్ట్ రోడ్. ఇది ఫ్యూచర్ ప్రూఫ్ ఉన్న ప్లేస్ అనేసి చెప్పొచ్చు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇండస్ట్రియల్ హబ్కు చాలా దగ్గరగా ఉండడం వల్ల ప్రొఫెషనల్స్ నుంచి డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. లాంగ్ టర్మ్ అప్రిసియేషన్కి the best అనేసి చెప్పొచ్చు. ఇంకా zone B central city. Rental income కోసం మీరు ఏమైనా చూస్తున్నారా? అయితే ఇక్కడ మీరు అపార్ట్మెంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. హాస్పిటల్, కాలేజెస్కు చాలా దగ్గరగా ఉండడం వల్ల రెంట్కు మనుషులు ఎప్పుడు మీకు దొరుకుతూనే ఉంటారు. ఇక్కడ ఇనిషియల్ కాస్ట్ ఎక్కువ అయినా భద్రత మాత్రం అది కూడా ఎక్కువే. మీ ఒపీనియన్ ఏంటి? మీరు ఆల్రెడీ తిరుపతిలో ఇన్వెస్ట్ చేసింటే మీరు నాకు మీ ఎక్స్పీరియన్స్ను కమెంట్లో తెలపండి. అలాగే ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే దయచేసి ఇప్పుడైనా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.